ఈ యొక్క పిండితో ఇన్ని రకాల టిఫిన్స్ మనం క్షణాల్లో చేసేసుకోవచ్చు తెలుసా. క్షణాల్లో చేసి పెట్టండి మీ ఇంట్లో వాళ్ళకి, తప్పకుండా మిమ్మల్ని మెచ్చుకోకుండా అయితే ఉండలేరు. వీటితో నేను సాఫ్ట్ సాఫ్ట్ ఇడ్లీలు చేశాను. వీటిలో ఎలాంటి రవ్వ నేను యూజ్ చేయలేదు. అలాగే దోశ చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో. దోశ కూడా చాలా క్రిస్పీగా కూడా చేసుకోవచ్చు. దీనితో పాటు నేను సెట్ దోశ కూడా చేశాను, ఊతప్పం కూడా చేశాను. మీరు కావాలంటే పునుగులు కూడా వేసుకోవచ్చు. సో దీనికైతే నేను ముందుగా రేషన్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. టూ గ్లాసెస్ అయితే రేషన్ బియ్యం తీసుకున్నాను. టూ గ్లాసెస్ రేషన్ బియ్యానికి వన్ గ్లాస్ మనం మినపప్పు తీసుకోవాలి. టూ గ్లాస్ కొలత టూ గ్లాస్ రేషన్ బియ్యం ఉంటే వన్ గ్లాస్ మినప్పప్పు, పావు టీ స్పూన్ మెంతులు తీసుకోవాలి. ఈ అదే గ్లాస్తో మనము పావు గ్లాస్ అటుకులు, అదే గ్లాస్తో పావు గ్లాసు సాబుదానా తీసుకోవాలి. ఈ రైస్ని మినప్పప్పునైతే మనము ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. మనం వాటర్ వేస్తే వాటర్ వాటర్ అంతా క్లియర్గా కనబడాలి. అంత నీట్గా మనము క్లీన్ చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి ఇడ్లీలు వైట్గా వైట్ కలర్లో అండ్ కొంచెం స్మెల్ లేకుండా కూడా వస్తాయి. సాబుదానాలో నార్మల్గా వాటర్ వేసేసి పెట్టేసుకోవాలి. వీటిని మనం ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే మనం ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఇంకా అంతకంటే ఎక్కువ అసలు నానబెట్టొద్దు. సిక్స్ టు ఎయిట్ అవర్స్ లోపు మనము వీటిని ఇంకా పిండి పట్టేసుకోవాలి. సో నే ఫస్ట్ అయితే నేను మినపప్పు తీసుకొని దాంట్లో కొంచెం సాబుదానా, కొంచెం అటుకులు వేసి అయితే మిక్సీ గ్రైండ్ చేశాను. చూసారు కదా, ఈ పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలి. అదే మీరు గ్రైండర్లో చేస్తే ఇంకా చాలా బాగా వస్తాయి, మిక్సీలో కూడా బాగానే వస్తాయి. ఇంకా నేను సెకండ్ ట్రిప్ కూడా వేసేసాను. సో ఇది ఇప్పుడు మనము రైస్ తీసుకున్నాం కదా, ఈ రైస్ మాత్రం కాస్త బరకగా ఉండాలి. అప్పుడే మనకి ఇడ్లీ అయినా సెట్ దోశ అయినా కొంచెం సాఫ్ట్గా వస్తాయి. సో అలా ఉండేలాగా చూసుకోండి. వీటి ఇదంతా మనం పిండి పట్టేసుకున్న తర్వాత మనం చేత్తో మంచిగా కలిపేసుకోవాలి దీన్ని. అప్పుడే బబ బబుల్స్ ఫామ్ అయిపోతాయి మంచిగా. సో దీన్ని నైట్ అంతా పక్కన పెట్టేసుకొని మార్నింగ్ చూడండి ఎంత చక్కగా పిండి పులిసిందో. ఈ పిండిని కూడా మనం ఒకే డైరెక్షన్లో కలపాలి, టూ డైరెక్షన్స్లో అసలు కలపొద్దు. బబుల్స్ అనేది ఫామ్ అవుతాయి కదా, మనం టూ డైరెక్షన్లో కలపడం వల్ల అవి బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసమే ఒకే డైరెక్షన్లో మనం కలపాలి. నేనైతే ముందుగా ఇడ్లీ వేస్తున్నాను, దానికోసం కాస్త పిండినైతే తీసుకుంటున్నాను. దాంట్లో కాస్త సాల్ట్ కూడా వేసేసాను.
ఇడ్లీ పిండి ఇంత పలుచగా ఉంటే ఇడ్లీలు పర్ఫెక్ట్గా వస్తాయి. సో మనం స్టవ్ మీద వాటర్ వేడి చేసుకోవాలి ఇడ్లీ వేసుకోవడానికి. నా ఇడ్లీ పాత్ర చిన్నగా ఉంది, అందుకోసమే నేను ఇలా బౌల్స్లో వేస్తున్నాను. సో ఇలా వేసి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఒకసారి ఇలా చెక్ చేసుకుంటే ఆ పిండి అనేది తగిలితే కనుక ఇంకాస్త కుక్ చేసుకోవచ్చు. ఇది పర్ఫెక్ట్ అయింది. ఇంకా సో దీనికి కొంచెం క్యాప్ అలా తీసేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి మళ్ళీ తీసేసుకోవాలి. నెక్స్ట్ నేను సెట్ దోశ చేస్తున్నాను. సెట్ దోశకి కూడా టూ స్పూన్స్ తీసుకున్నాను. తీసుకొని ఇలా కాస్త మందంగానే చేసుకోవాలి ఇది. ఇలా చేసుకున్నాక చూసారా ఎంత బబుల్స్ ఫామ్ అయ్యాయో. సో దాన్ని మనం టర్న్ చేసుకొని కాస్త కాల్చుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ నేను ఊతప్పం వేశాను. సో ఈ ఊతప్పం కూడా సేమ్ ప్రాసెస్, ఇది కాస్త మందంగానే ఉంచుకోవాలి. దీంట్లో నేను క్యారెట్ అండ్ ఆనియన్ వేశాను. మీరు కావాలనుకుంటే చిల్లీ, కొరియాండర్ కూడా వేసుకోవచ్చు. సో ఇదంతా మిక్స్ చేసుకొని ఇలా వేసుకొని ఆ పిండికి కాస్త మనము అద్దుకోవాలి. అద్దుకోవడం వల్ల నెక్స్ట్ టర్న్ చేసేటప్పుడు అది వేడి కాకుండా ఉంటుంది. సో ఇలాగ ఇంకో ఇలా కాస్త మనం కుక్ చేసుకొని తీసేసుకోవాలి. నెక్స్ట్ నేను దోశ వేస్తున్నాను. సో దోశ కూడా సేమ్, దీంట్లో మనం ఎలాంటి షుగర్ ఏమీ వేయకుండా కూడా మంచి కలర్లో వస్తుంది. దోశ కూడా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ఇవన్నీ ట్రై చేయండి. ఈ యొక్క పిండి చేసుకుంటే చాలు, మనము ఇంట్లో ఇంట్లో వాళ్ళందరికీ నచ్చిన ఐటమ్స్ అన్నీ చేసి పెట్టచ్చు. సో వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు, అంత బాగా వస్తాయి. సో ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.